Hi viewers, నమస్తే, welcome to Aadhan. ఖమ్మంలో BRS గల్లంతేనా? ఏదైతే లోక్సభ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయో తెలంగాణ రాష్ట్రంలో, మరి ఖమ్మం పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి BRS పార్టీ తరఫున nama nageshwar rao గారు, అలాగే బీజేపీ తరఫున వినోద్రావు గారు, మరి అధికార congress పార్టీ తరఫున రఘురామరెడ్డి గారు పోటీలో ఉన్నారు. సో ఈ క్రమంలో ఏ పార్టీ పరిస్థితి ఎలాగుంది అంటే, సాధారణంగా అధికారంలో ఉన్న పార్టీకి ఎంతో కొంత పైచేయి ఉంటుంది అనేది సహజం. అయితే గత పదేళ్లుగా మొన్నటి వరకు కూడా అధికారంలో ఉన్నటువంటి BRS, అదేనండి పాత టిఆర్ఎస్, ఆ పార్టీ పరిస్థితి మరి ఇంత దారుణంగా తయారవుతుంది అని చెప్పేసి ఏ ఒక్కరూ కూడా ఊహించలేదు. బహుశా ఆ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటివి జరుగుతాయని చెప్పేసి కళ్ళ కూడా ఊహించి ఉండరు. కానీ అట్లాంటి పరిస్థితే రేపు ఈ పార్లమెంటరీ ఎన్నికలు ఎదురు కాబోతుందా అన్నట్లుగా ఉంది. కొన్ని సర్వేలు చెబుతున్న ప్రకారంగా రేపు పార్లమెంట్ ఎన్నికలు, ముఖ్యంగా ఖమ్మం పార్లమెంటరీ నియోజకవర్గంలో మరి సీనియర్ రాజకీయ నాయకుడైనటువంటి nama nageshwar rao పరిస్థితే అగమ్య గోచరంగా ఉండబోతుంది అట. సో ఏ విధంగాను అంటే మొన్నటి వరకు కూడా అధికారంలో ఉంది కదా, మరి అటువంటిది సరే అధికారం కోల్పోతుంది. అలా అధికారం కోల్పోయినంత మాత్రాన మహా అయితే కొంత ఒక పదివేలు పదిహేను వేలు లేదా ఒక పాతిక నుంచి ముప్పై వేల ఓట్ల మార్జిన్తో ఉండాలి, ఏది ప్రస్తుత అధికార పార్టీతో. కానీ వీటన్నిటిని తలకిందులు చేసేలాగా ఉంది పరిస్థితి. ఏంటి అంటే bjp telangana రాష్ట్రంలో స్లోగా క్రమక్రమేపీ ఎదుగుతానే ఉంది. మీరు కనుక గమనించినట్లయితే రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికలలో కేవలం ఒక్క అసెంబ్లీ స్థానానికి మాత్రమే పరిమితమైన బీజేపీ మరలా ఐదు సంవత్సరాలు గడిచేసరికి అనూహ్యంగా ఎనిమిది అసెంబ్లీ స్థానాలను కైవసం చేసుకుంది. మరి ఆ విధంగా బీజేపీ క్రమంగా బలపడతా ఉంటే మరి మొన్నటి వరకు కూడా ఈ పార్టీ తప్ప వేరే ఏ పార్టీ లేదన్నట్లుగా BRS పార్టీ అవతరించింది. మరి అటువంటి BRS కి సడన్ గా ఒక్క ఎన్నికల్లో ఒకే ఒక్క ఓటమి వలన ఈ విధంగా ఇంత దారుణంగా పడిపోతుందా అంటే అందులో అతిశయోక్తి ఏమీ లేదు. సో ప్రస్తుతం త్రిముఖ పోటీ అని చెప్పేసి ఖమ్మం పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉంటుందా అంటే ఏమాత్రం కూడా ఆ అవకాశాలే లేవు అన్నట్లుగా కొన్ని సర్వే సంస్థలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఆ పోటీ అనేది అధికార congress కి అదేవిధంగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి మధ్య మాత్రమే ఉంటుంది. అంటే అంటే రఘురామరెడ్డి వర్సెస్ వినోద్ రావు అన్నట్లుగానే ఉంటుంది తప్ప nama nageshwar rao మాత్రం నామమాత్రంగానే పోటీలో ఉంటారు. ఇంకా గట్టిగా మాట్లాడితే అసలు ఆ పార్టీ మూడో స్థానానికి మాత్రమే పరిమితం అయిపోతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి అది ఏ మేరకు వాస్తవం అవుతుందో కానీ BRS ని మాత్రం కొంతవరకు కలవరానికి గురి చేస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో పై దానికి తగ్గట్టుగా అధికారం ఎప్పుడైతే కోల్పోయారో BRS లో గెలిపిన కొంతమంది ఎమ్మెల్యేలు కూడా అధికార congress లోకి వెళ్ళిపోతా ఉన్నారు. సో ఈ విధంగా ఇక్కడ మరి ఖమ్మం పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో మాత్రం BRS పరిస్థితి అంతంత మాత్రం ఉంది. ఎందుకంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనే ఒక్క స్థానాన్ని అంటే ఒక్క స్థానాన్ని కూడా ఆ జిల్లా మొత్తంలో కూడా కైవసం చేసుకోలేకపోయింది BRS. మరి అటువంటి BRS మరి ఒక్క సీటు కూడా లేకుండా, ఒక్క అసెంబ్లీ సీటు కూడా లేని జిల్లాలో మరి పార్లమెంటరీ స్థానంలో ఈ విధంగా ఫలితాలు వస్తాయంటే ఇక అందులో ఆశ్చర్యమే ఉంటుంది. సో మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే ఖమ్మం పార్లమెంటరీ ఎన్నికలలో రేపు BRS మూడో స్థానానికి పరిమితం కాబోతుంది అని చెప్పేసి కొన్ని సర్వే సంస్థలు చెబుతా ఉన్నాయి. మరి చూద్దాం అది ఎంతవరకు వాస్తవంగా ఉంటుందా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఖమ్మం పార్లమెంటరీ నియోజకవర్గంలో మరి మొన్నటి వరకు అధికారంలో ఉన్న BRS పార్టీకి సంబంధించిన nama nageshwar rao గారు కేవలం మూడో స్థానానికి మాత్రమే పరిమితం అయిపోతారు అని చెప్పేసి ఏదైతే సర్వే సంస్థలు చెబుతున్నాయో వాటిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.